Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. DMK దీని దాష్టికాలకు అద్దు అదుపు లేదు. భాషా ప్రాతిపదికన భారతదేశాన్ని ముక్కలు చేయాలి అనుకోవడం, లేకపోతే సనాతన హైందవ ధర్మాన్ని వైరస్ అనడం, అనుక్షణం సనాతన హైందవ ధర్మాన్ని ఆలయాలను అవమానించడం, మత ప్రాతిపదికన లేకపోతే ద్రవిడవాదంతో రెచ్చగొట్టడం, ఒకటి కాదు రెండు కాదు. నిజంగా డిఎంకేలో ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క టైప్ అనమాట. భారత్ మాతాకి జై అంటే కూడా ఇష్టపడని దాష్టులు డిఎంకే పార్టీలో బొచ్చడి మంది ఉన్నారు. ఇప్పుడు dmk MP dayanidhi maran మహిళల గురించి అవమానకరమైన వ్యాఖ్యలు చేశాడు. అంతేకాదు, ఉత్తర భారతం దక్షిణ భారతం మహిళలు అంటూ విభజించే ప్రయత్నాలకు తెరలేపారు. మహిళ ఎక్కడైనా మహిళే. అసలు భరతమాత మొత్తం ఒకటే. వీళ్ళకి ఎవరిచ్చిర్రు మాట్లాడితే ఉత్తర భారతం దక్షిణ భారతం, అక్కడ అది ఇక్కడిది? ఒక ఊర్లో గుర్తుపెట్టుకోవడానికి ఏమంటారు, లేన్లు ఎలా ఉంటాయో, కాలనీస్ ఎలా ఉంటాయో అలాగా భారతదేశంలో ఉన్నాయేమో కానీ మీరు విభజించి ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి ఉత్తర భారతం దక్షిణ భారతం అనేవి లేవు. మహిళల్లో ఉత్తర భారత మహిళలు దక్షిణ భారత మహిళలు ఏంది? ఎవరైనా మహిళ మహిళ. మీ అమ్మని అడుగు చెప్పుద్ది. ఇక ఈ సంవత్సరం తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఓటు బ్యాంకు మద్దతును పొందేందుకు డిఎంకే నాయకులు ఇప్పటికే విభజన వ్యూహాలను మస్తు అమలు చేస్తున్నారు. తమిళ సమాజం పంటల పండుగైన ద్రవిడ పొంగల్ని జరుపుకోవాలని ముఖ్యమంత్రి mk Stalin ఇప్పటికే పార్టీ కార్యకర్తలు కోరిండ్రు. కానీ ఇచ్చేటోడు హిందూ కాదు, తీసుకునేటోళ్ళు హిందూ కాదు. కానీ వీళ్ళ బహుమతులు చాలా వరకు ఎవరిచ్చిండ్రు ఎవరికి పోయినాయి అనేవి పోస్టర్లు మస్తు కనబడుతున్నాయి, చూసుకోవచ్చు. ఇక తమిళనాడులో అమ్మాయిల్ని చదువుకోవాలని చెప్తుండగా ఉత్తరాదిలో మాత్రం వారిని వంటగదికి పరిమితమై పిల్లల్ని కంటే చాలని చెబుతున్నారని దయానిధి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. చెన్నైలో ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి నేతృత్వంలో జరిగిన ఓ కార్యక్రమంలో దయానిధి మాట్లాడుతూ, తమిళనాడులో మేము యువతులను చదువుకోవాలని చెప్తున్నాం, కానీ ఉత్తర భారతంలో ఏం చెప్తున్నారు? అమ్మాయిలు ఉద్యోగాలకు వెళ్ళరాదు, ఇంట్లోనే ఉండాలి, వంటగదిలో ఉండాలి, పిల్లల్ని కనాలి, ఇదే మీ పని అని చెప్తున్నారు అని అన్నారు. మన అమ్మాయిలు ల్యాప్టాప్ పట్టుకొని చాలా గర్వంగా ఫీల్ అవుతారని, ఇంటర్వ్యూలకు హాజరవుతారని, పీజీ చదువుకుంటారన్నారు. చదువుకోవాలని ప్రోత్సహించడం వల్ల తమిళనాడు అమ్మాయిలు కాన్ఫిడెంట్గా కనిపిస్తారని, కానీ ఉత్తరాదిలో ఏం చేస్తారో తెలుసా? అమ్మాయిలు ఉద్యోగం చేయొద్దంటారని, ఇంట్లోనే ఉండాలని చెప్తారని, కిచెన్లో ఉండాలని లేదా పిల్లల్ని కనాలని అంటారని పేర్కొనడంతో వివాదం రేగుతోంది. సార్, ఉత్తర భారత మహిళలు, దక్షిణ భారత మహిళలు కాదు సార్. మీరు మర్చిపోయి ఇస్లాంలో మహిళల మీద ఏమైతే ఆంక్షలు ఉంటాయో అవి భారతదేశంలో విభజించి చెప్తున్నారేమో. మరి గిదే సత్తా ఏడబోయింది? ఇస్లాంలో మహిళల గురించి మాట్లాడుతున్నప్పుడు త్రిబుల్ తలాక్ అనేది మేము మా షరియా చట్టం అట్లా ఆడోళ్ళను వదిలేస్తామని చెప్పినప్పుడు పాపం వాళ్ళ పడుతున్న అవమానాల గురించి రాలేదు. పైనుంచి కిందికి బుర్కా వేసుకోవాల్సిందే ఇష్టం ఉన్నా లేకపోయినా అని చెప్తున్నప్పుడు మాట్లాడలేదు. అయినా మీ పిచ్చి కాకపోతే ఆడపిల్ల ఎదుగుదలను అరచేతిని అడ్డం పెట్టి సూర్యుడిని ఎవ్వడు ఆపలేవడు. అవకాశం ఇస్తే కాదు, అవకాశం వెతుక్కొని ఎదగగలరు. మీ రాజకీయాల కోసం నీచంగా దిగజారకండి. ఎక్కడైనా సరే ఆడపిల్ల సమాజంలో అర్ధరాత్రి కూడా తిరగలిగిన రోజే స్వతంత్రం వచ్చినట్టు అని చెప్తూ ఉంటారు. కానీ ఈ రోజుకి మీలాంటి కొందరు దుర్మార్గులు ఆడపిల్లలు అణచివేతకవుతున్నారు. ఏం చేసిండ్రు తమిళనాడులో ఆడపిల్లల కోసం గొప్పగా ప్రభుత్వం చేసిన ఏమన్నా ఉంటే చెప్పుండ్రి, చెప్పండి. మీ తమిళనాడులో షరియా చట్టాలకు సంబంధించి ఆడపిల్లల మీద ఈ రోజుకు అనేక దాష్టికాలు జరుగుతున్నాయి, వాటి గురించి మాట్లాడరే. ఏదైనా గుర్తుపెట్టుకోండి, విభజించి పాలించాలి అనే సూత్రాన్ని అన్వయించాలనుకున్న ఏ పార్టీ, ఏ నాయకుడు చరిత్రలో గెలిచి బట్టగట్టిన దాఖలాలు లేవు. మీరు కూడా భూగర్భంలో కలిసిపోకుండా మీ పేరు చిరకాలం భారత రాజకీయాల్లో వెలుగొందాలి అంటే ఈ విభజించి పాలించు అనే సూత్రాన్ని మానేయండి. భారతదేశంలో అందరూ ఒక్కటే. ఈ దేశంలో ప్రాంతీయ భావం, భాషాభావం, లేకపోతే మరో భావంతో ఈ దేశాన్ని ముక్కలు చేయాలని చూడాలి అనుకుంటే ఖబర్దార్. ఓ తల్లిలాగా చూడండి ఫస్ట్ భరతమాతని. సనాతన హైందవ ధర్మాన్ని గౌరవించండి. హైందవ ధర్మంలో మహిళల విలువ తెలుసుకోండి. మీ రాజకీయాల కోసం ఇక అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు ఆడవాళ్ళను కూడా అడ్డం పెట్టుకొని రాజకీయాలను చేయాలని చూస్తున్నారు చూడండి. అసలు మీ గురించి మాట్లాడుతుంటే నాకే అసహ్యంగా ఉంది. మీకెందుకు అసహ్యం అనిపించట్లేదో నాకు అర్థం కావట్లే. మీకు కూడా అలానే అనిపిస్తుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా ఈరోజు మీ చేయూత చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం స్క్రీన్ మీద నెంబర్కి డయల్ చేయండి. జై హింద్, జై భారత్.